Tollywood hero god of masses Balayya, director Bobby Kolli దర్శకత్వంలో రీసెంట్గా వచ్చిన మూవీ డాకు మహారాజ్. ఈ మూవీలో బాలయ్య సరసన జోడీగా ప్రగ్యా జైస్వాల్ హీరోయిన్గా నటించింది. సంక్రాంతి కానుకగా వచ్చిన ఈ సినిమా కోసం అభిమానులు కూడా ఒక రేంజ్లో ఎదురు చూశారు. ఫైనల్గా అంచనాలు అందుకున్న ఈ సినిమాని నెమ్మదిగా తెలుగుతో సహా ఇతర భాషల్లో రిలీజ్కి తీసుకువచ్చారు. తెలుగులో అద్భుతమైనటువంటి వసూలు సాధించింది. తెలుగు రాష్ట్రాలతో పాటు ఓవర్సీస్లో ప్రస్తుతం రిలీజ్ అయిన ఈ మూవీ బాక్సాఫీస్ని షేక్ చేసేలా వసూళ్ల సునామీ క్రియేట్ చేసింది. ఇప్పుడు నార్త్ స్టేట్స్లో ఈ సినిమాను కూడా రిలీజ్ చేశారు మేకర్స్. జనవరి 24 నుంచి థియేటర్లో బాలయ్య సందడి మొదలైంది. ఇప్పుడు అక్కడ కూడా బాలయ్య బాబు తన సత్తా చాటారు వసూళ్ల పరంగా. నార్త్లో బాలయ్య బాబు సినిమాని బాగానే డిజిటల్ మాధ్యమాల ద్వారా ప్రజల్లోకి తీసుకువెళ్లారు. ఇందులో నార్త్ నటీనటులు నటించడం, ఇక్కడ కొంత భాగం షూట్ చేయడంతో చాలామందికి ఇది ఓన్ అయింది. తొలి రోజు ఇక్కడ 2.5 కోట్లు తీసుకువచ్చింది ఈ సినిమా. రెండో రోజు 2 కోట్ల 20 లక్షలు, మూడో రోజు 2 కోట్ల 10 లక్షలు తీసుకువచ్చింది. ఏడో రోజు 36 లక్షలు తీసుకువచ్చిన ఈ సినిమా 14వ రోజు 13 లక్షలు, 15వ రోజు 12 లక్షలు, 16వ రోజు 10 లక్షల రూపాయల వసూళ్లు వచ్చాయి. హిందీ మార్కెట్ ముంబైలో దాదాపు 1,89 లక్షల మేర వసూళ్లు వచ్చాయి. 9% ఆక్యుపెన్సీ కనిపిస్తోంది ఈ సినిమాకి. ఈ సంక్రాంతి పండుగ బాలయ్యకు బాగా కలిసి వచ్చిందని మరోసారి డాకు మహారాజ్ సినిమాతో ప్రూవ్ అయింది. మాస్ ఆడియన్స్ని బాగా ఆకట్టుకుని సినిమా కలెక్షన్స్ ఒక రేంజ్లో తీసుకువస్తోంది. ఈ సినిమా గ్రాస్ వసూళ్లు మొత్తం తొలి రోజు 56 కోట్లు తీసుకువస్తే 4 రోజులకి 105 కోట్ల రూపాయల వసూళ్లు వచ్చాయి. 10 రోజులకి 176 కోట్ల వసూళ్లు వస్తే 14 రోజులకి 223 కోట్ల వసూళ్లు వచ్చాయి. 20 రోజులకి 250 కోట్ల రూపాయల వసూళ్ల మార్క్ అందుకుంది డాకు మహారాజ్. ఈ సినిమా కథ దాదాపు నార్త్లో జరగడం, ఈ మూవీలో బాలీవుడ్ యాక్టర్స్ నటించడంతో నార్త్లో కూడా మంచి ఆదరణ వస్తోంది. సినీ ట్రేడ్ వర్గాల అంచనాల ప్రకారం డాకు మహారాజ్ హిందీలో మొత్తం కలెక్షన్స్ నుంచి 10 నుంచి 14% మధ్య తీసుకురావచ్చంటున్నారు అనలిస్టులు. ఇప్పటికే 250 కోట్ల పైనే వసూళ్లు సాధించింది. ఈ ఏడాది డాకు మహారాజ్ ఘన విజయం రావడం, అలాగే బాలయ్య బాబుకి పద్మభూషణ్ అవార్డు ప్రకటించడంతో అభిమానులు చాలా ఆనందంలో ఉన్నారు. ఇక ఈ వారం తండేల్, అదేవిధంగా పట్టుదల ఈ రెండు సినిమాలు విడుదలయ్యాయి. సంక్రాంతికి వచ్చిన సినిమాలతో కూడా థియేటర్ ఆక్యుపెన్సీ బాగానే కనిపిస్తోంది. మరో వారం రోజులు డాకు మహారాజ్కు తిరుగులేదంటున్నారు ఆడియన్స్ కూడా.